Telangana ప్రజలారా, నేను ఫస్ట్ ఈ అంశాన్ని తెర మీద తీసుకొస్తా. ప్రస్తుతం ఇది తెలంగాణలో ట్రెండింగ్లో ఉన్న టాపిక్. మీ అందరికీ తెలుసు కదా. ఒకసారి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వాస్తవం ఏంది అనేది మనం కూడా ఒకసారి చూడాలి. మీ అందరికీ తెలుసు, నిన్న సోషల్ మీడియా మాధ్యమాలలో చక్కర్లు కొట్టిన ప్రధానమైన అంశం ఇది. ఎందుకు చక్కర్లు కొట్టింది, ఏమైంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చూడుర్రి, సీఎం రేవంత్ రెడ్డి మరో పిఆర్ స్టంట్. మాదాపూర్లో కుమారి హోటల్ ఇష్యూలో హైడ్రామా. మంగళవారం మూసివేత, గురువారం ఓపెన్. పొలిటికల్ వార్తో సర్కారే మూయించిందని ఆరోపణలు. తాను రోడ్డున పడ్డానంటూ కుమారి ఆవేదన. తన మెడకు చుట్టుకోవడంతో రేవంత్ రెడ్డి ఆలోచన. ఇష్యూను అనుకూలంగా మలుచుకునేందుకు ప్లాన్. హోటల్కు అనుమతి ఇవ్వాలని పోలీసులకు ఆదేశం. తాను కూడా వచ్చి భోజనం చేస్తానని ప్రకటన. ఇదే ప్రజా పాలన అంటూ ఆకాశానికి ఎత్తిన కాంగ్రెస్ మీడియా, సోషల్ మీడియా. రెండు మూడు రోజులుగా మీడియా అంతా ఓ అంశంపైనే ఫోకస్ పెట్టింది. హైదరాబాద్ మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ సమీపంలో హోటల్ నడుపుకునే కుమారి అనే ఒక మహిళ మీదే అన్ని ఛానళ్ల చర్చ నడుస్తుంది. ఓ ఇంటర్వ్యూలో తాను ఏపీలో వైఎస్ జగన్ ఇచ్చిన ఇల్లు తప్ప తనకు ఏమీ లేదని ఆమె చెప్పారు. దీన్ని వైసీపీ బాగా ప్రచారం చేసుకుంది. దీంతో ఈ వ్యవహారం మొత్తం పొలిటికల్ టర్న్ గా తీసుకుంది. వైసీపీ టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో యుద్ధం మొదలు పెట్టారు. అదే రోజున పోలీసులు వచ్చి మూయించి వేశారు. దాని తర్వాత తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, ముఖ్యమంత్రి ఈయననే వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఏంది ఏర్పాట్లు చేపిస్తా అని చెప్పిండు. అంటే తాను కూడా వచ్చి భోజనం చేస్తా అని చెప్పిండు. ఒకసారి చదువుదాం ఇదంతా. ఏంటంటే పూర్తిగా కూడా ఒక వీళ్ళు ఏ విధంగా చేస్తారు అంటే దారుణంగా ఉంటుంది వీళ్ళది. ఇగోది. అయితే వైఎస్ జగన్కు అనుకూలంగా మాట్లాడు మాట్లాడినందుకే అనే కోపంతో టీడీపీ వాళ్ళే ఆమె హోటల్ మూయించారని వైసీపీ ఆరోపించింది. ఏపీ టీడీపీ ముఖ్య నేతలు నేరుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి హోటల్ మూయించేశారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరిగింది. దీంతో వ్యవహారం మొత్తం సీఎం రేవంత్ వైపు తిరిగింది. పూట గడిచేందుకు చిన్న హోటల్ పెట్టుకున్న కుటుంబంపై రాజకీయ కక్ష సాధింపులు ఏంటనే సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఈ వ్యవహారం అంతా ఆ తేడా కొడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితులు చెప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో బుధవారం పొద్దున్నే ఈ అంశంపైన ముఖ్యమంత్రి సిపిఆర్ఓ నుంచి ఓ ప్రకటన వచ్చింది. కుమారి హోటల్ గతంలో ఉన్న చోట నడుపుకోవడానికి అనుమతి ఇవ్వాలని, ఆమెను ఇబ్బంది పెట్టవద్దని డీజీపీకి మున్సిపల్ శాఖకు అధికారులను ఆదేశించామని ఆయన ఓ ప్రకటనలో విడుదల చేశారు. అంతేకాదు, త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమె హోటల్ను సందర్శిస్తారని కూడా ఆ ప్రకటనలో ఉంది. పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాలతోనే స్థానికంగా ఉన్న పోలీసులు ఆ హోటల్ను క్లోజ్ చేశారు. కానీ మరుసటి రోజే మళ్లీ దానిని ఓపెన్ చేయాలని సీఎం ప్రకటన చేయడం ఖచ్చితంగా పబ్లిసిటీ స్టంటే అన్న విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే హైదరాబాద్లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని, నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్వయంగా ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. కుమారి హోటల్ను కూడా ట్రాఫిక్ ఇబ్బందుల కారణమనే క్లోజ్ చేస్తున్నామని పోలీసులు చెప్పారు. కానీ సీఎం మాత్రం హోటల్ను ఓపెన్ చేయాలని పూర్తి స్థాయిలో తాను కూడా వెళ్తానని చెప్పడం ఖచ్చితంగా కూడా పిఆర్ స్టంటేన కోసమేనని తెలుస్తుంది. హోటల్ మూసివేయడంతో వచ్చిన చెడ్డ పేరును తొలగించుకోవడంతో పాటు ఆల్రెడీ పాపులర్ అయిన ఆ హోటల్కు వెళ్తే తాను కూడా కాస్త పబ్లిసిటీ వస్తుందనే ఉద్దేశంతోనే ప్రకటనలు చేయించినట్లుగా సమాచారం. అసలు ట్విస్ట్ వేరే ఉంది. కుమారి హోటల్కు ఇబ్బంది కలిగించవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కానీ నిన్న మొన్నటి వరకు ఆ హోటల్ ఉన్న రోడ్డులోనే పెద్దగా కనిపించిన ట్రాఫిక్ విభాగం ఉన్నతాధికారులు బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే గడిపారు. అక్కడ ఫుట్పాత్ పై కుమారి హోటల్తో పాటు ఇంకా చాలా ఫుడ్ కోర్టులు కూడా ఉన్నాయి. వాటికి వచ్చేవారు రోడ్డు పక్కనే ఉన్న వాహనాలు పార్కింగ్ చేస్తారు. ఇవన్నీ రోజులు ఇన్ని రోజులుగా పట్టించుకొని పోలీసులు ఇప్పుడు అక్కడ వాలిపోయారు. రోడ్లపై ఎవరు వాహనాలు పెట్టినా చలాన్లు వేశారు. బైకులకైతే తమ వాహనాలను వేసుకుని వెళ్ళిపోయారు. వాహనాలు ఇక్కడ పెట్టకపోతే ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలని తినడానికి వచ్చిన వారు ప్రశ్నించారు. పోలీసులు మాత్రం మా డ్యూటీ మేమే చేస్తున్నాం, నీ సమాధానం ఇవ్వడంతో సమాధానం ఇవ్వడంతో చలాన్ తిప్పలు ఎందుకు అనుకుని అక్కడి నుంచి తినకుండానే వెళ్ళిపోయారు. మరి సీఎం ఆదేశాలతో గురువారం నుంచి మళ్ళీ కుమారి హోటల్ ఓపెన్ అయితే వాహనాల పార్కింగ్ పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకంగా మారింది. పార్కింగ్ లేకుండానే తినడానికి ఎవరూ రారు. అప్పుడు హోటల్ ఓపెన్ చేసి కూడా ఉపయోగం ఉండదు. కేవలం ఆమెను సీఎం అండగా ఉన్నారనే పబ్లిసిటీ వార్త కుమారికి జరిగే ప్రయోజనం మాత్రం ఏమీ లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో మీడియా ఎట్లా పర ఎట్లా తయారైందంటే నేను చెప్తున్నా కదా, చాలా చండాలంగా తయారైంది. ఇప్పుడు కుమారి హోటల్ అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏముంటుంది, మనం తినడానికి ఎక్కడైనా రోడ్ల మీద చాలా వరకు కూడా మీరు ఎక్కడి నుంచి అయినా చూడండి, ఎక్కడ హైదరాబాద్ స్టార్ట్ అయ్యే ఘట్కేసర్ కాడ నుండి మొదలు పెడితే అటు హైటెక్ సిటీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాకా, నేను వాస్తవాలు చెప్తున్నా, ఎక్కడికి వెళ్ళినా ఫుట్పాత్ మీద మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఆహార ప్రియులకు ఖచ్చితంగా కూడా ఆ చుట్టుపక్కల ఉండే ఆఫీసులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఆహారానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తారు. అది వాస్తవమైన విషయం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ అరవై రోజులలో దాదాపుగా యాభై రోజులలో ఇరవై మూడు రైతుల ఆత్మహత్యలు కనబడవు. దాంతోపాటు రైతు బంధు కావాలని ప్రజలు మొత్తుకుంటా ఉంటే రైతాంగానికి సంబంధించి కనబడవు. కరెంటు కోతలకుంటే ప్రశ్నిస్తే కనబడవు. దాంతోపాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల విషయం గురించి కనబడదు. ఇంకొక అంశం లోతుగా వెళ్తే రెండు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో తొమ్మిదో తారీఖు రైతు రుణమాఫీ కానీ, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు పెట్టుబడి సాయం పింఛన్లు కూడా ఇస్తామని ఈ వార్తలు ఎవ్వి కూడా మా మీడియా కనబడదు. ఎందుకంటే మా మీడియా మొత్తం జర్నలిజానికి మొత్తం ఎటువైపు చూసినా కూడా కండ్లకు పొరొచ్చింది. ఆ పొరను సర్జరీ చేసి తీయాలి. కేవలం కొన్ని పార్టీలకు ఎంత దారుణంగా అంటే భయంకరంగా అంటే డిజిటల్ మీడియాలో పూర్తి స్థాయిలో అంటే ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు చేసే ట్రాప్లో న్యూస్ ఛానళ్ళు పడడంతో పాటు వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం అసలు అంశాలను వెలికి తీయకుండా కేవలం వాళ్ళ స్వార్థాల కోసం మాత్రమే కేవలం వాళ్ళ స్వార్థాల కోసం మాత్రమే ఈరోజు తెలంగాణలో జరుగుతున్న వాస్తవ విషయాలను చెప్పలేకపోతున్నది మీడియా.
అరే ఇక్కడ హోటల్ గురించి పంచాయతీ ఏంది? కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పబ్లిసిటీ అంటే చాలా ఇష్టం. దేశంలో ప్రధానమంత్రి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో అనేక సభల మీద కూడా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ సభలు పెట్టినప్పుడు వా ఏం జరిగినా కూడా ఇట్లా ఇట్లా జరపడం, ఆడ కార్యకర్తలను తనకు ఎదురుగా ఉన్న వాళ్ళందరినీ జరపడం అనేది మనం సర్వసాధారణంగా చూస్తాం. అలాంటి వాటిలో ఇది కూడా ఒక స్టంట్ అంతే. తన యొక్క పేరును, తన యొక్క పబ్లిసిటీని తాను ఉపయోగించుకోవడానికి వేసే స్కెచ్ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఇదే హైదరాబాద్లో వివేకానంద కాలనీ అనుకుంటా, దాదాపుగా ముప్పై ఇండ్లను పూర్తి స్థాయిలో మూసివేసే అంటే కూల్చివేసిన ఘటన కూడా చోటు చేసుకుంది. ఇక మరోవైపు అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల పంచాయతీ అక్కడే ఉంది. ఏబీవీపీ నాయకురాలు ఝాన్సీని జుట్టు పట్టుకుని లా లాక్కెళ్లిన ఘటన చూస్తాం. మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ప్రజావాణి వెట్టిలు, ఆ ప్రజావాణిలో ఇప్పటి వరకు సమస్యలు పరిష్కారం కాకపోవడంతో కనీసం ఈ యాభై రోజులలో ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, వాటిలో ఎన్ని సమస్యలు పరిష్కరించామని ముఖ్యమంత్రి ఇచ్చిన దాఖలాలు లేదు. దాంతోపాటు మంగళవారం, శుక్రవారం ఏర్పాటు చేసే ఈ ప్రజా సమస్యల వానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా అక్కడ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉన్న దాఖలాలు ఎక్కడా కనిపించలే. ఇది వాస్తవం. ఈ విషయాలన్నింటినీ కూడా వదిలేసి కేవలం ఏదో ఒక విషయాన్ని తెలంగాణ ప్రజల ముందట పెడదాం, వాళ్ళను పూర్తి స్థాయిలో ఏదో ఒకటి చేద్దామనే ఒక పబ్లిసిటీ స్టంట్ తప్ప ఇక్కడ జరిగేదేమీ లేదు. మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణలో పూర్తి స్థాయిలో జరుగుతున్న వాస్తవమైన కోణం ఏంటి అంటే ఇక్కడ కేవలం తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ ఆలోచించండి, వాస్తవాలను బయట పెట్టే ప్రయత్నం జరగట్లేదు. కేవలం ఈ మీడియా ఏం చేస్తున్నది అంటే ఇగో ఇలాంటి పబ్లిసిటీ వార్తలే నేస్తున్నది. నిన్న రైతు ఓ కుటుంబానికి సంబంధించిన పెద్ద దిక్కు కోల్పోతే అప్పుల ఊబిలతో చిక్కుకుంటే ఆ వార్త కనీసం ఎక్కడా కనిపించలే. నాకు శాటిలైట్ ఛానల్లో కనిపించలే, డిజిటల్ పత్రికలలో కనిపించలే. మరి ఇలాంటి వార్తలు ఎందుకు రాయట్లేదు అనేది కూడా ఒకసారి దయచేసి మీరు నిజమైన జర్నలిజం ఏంటి, ఫేక్ జర్నలిజం అనేది ఏంటి అనేది కూడా చూడండి. యాభై రోజులలో JournalistRanjith ప్రశ్నించిండు. ప్రశ్నించినంత మాత్రానే నా మీద అక్రమ కేసులు బనాయించడం అంటే ఎంత మేరకు ఇది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే అక్రమ కేసులు బనాయించినంత మాత్రాన ఇప్పుడు నిజాలేంది అనేది తెలియకపోతే రేపు పొద్దుగాల అరెస్టు చేయొచ్చు, రిమాండ్ పోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఏదో ఒక రోజు అయితే నిజమైతే బట్టబయలవుతుంది కదా. నేను చాలా క్లారిటీగా చెప్పిన, నేను నిజాయితీ కలిగిన వ్యక్తిని, వా నాకు ఈ కేసులకు ఎలాంటి సంబంధం లేదు. ఆ కేసులను పెట్టే తీరు తెలంగాణ ప్రజలారా ఎంత ఘోరం అంటే ఒక్కసారి మీరు కూడా వినుర్రి. ఇంత దారుణంగా బహుశా నాకు తెలిసి ఇన్ని కేసులు ఎక్కడ చూసి ఉండరు కావచ్చు. ఎందుకంటే నా మీద నమోదైన ఈ కేసుల సెక్షన్లు చూస్తే బహుశా ఏంది, న్యాయస్థానంలో న్యాయదేవతల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. కళ్ళ గంతలు కట్టుకొని న్యాయదేవత ఎందుకు న్యాయస్థానంలో ఉంటుంది అంటే ఇలాంటి మోసాలని, ఇలాంటి పాపాలని, ఇలాంటి అక్రమ కేసులను చూసి కళ్ళ గంతలు కడతారనేది నాకైతే ఈరోజు నా వ్యక్తిగతంగా అనిపించిన అభిప్రాయం. ఎందుకు చెప్తున్నా అంటే ఇంత దారుణంగా ఉంటుందా న్యాయస్థానాల మీద నాకు ఎంత గౌరవం ఉన్నప్పటికీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగం మీద ఎంత ప్రేమ ఉన్నప్పటికీ, ఇక చూడుర్రి, ఆ three fifty four, four nought six, four twenty, five nought six, two nought one I P C సెక్షన్ల కింద నా మీద నమోదైన సెక్షన్లు అవి. ఇంత ఘోరంగానా అసలు ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, నా మీద నమోదైన కేసులు ఏంటి? ఇంత దారుణంగా ఎక్కడైనా కేసులు నమోదు చేస్తారా నాకు తెలిసి? బహుశా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గనక పుట్టి ఉంటే కన్నీళ్లతోని ఆయన కళ్ళల్లో కన్నీళ్లు రావు, రక్తపు ఏరులు వారుతాయి నాకు తెలిసి బహుశా. ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, వీళ్ళు పెట్టిన కేసులు ఏంటి, ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరంతా ఆలోచించండి. మూడు వందల యాభై నాలుగు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఇరవై, ఐదు వందల ఆరు, రెండు వందల ఒకటి ఐపీసీ సెక్షన్ల కింద నా మీద నమోదైన సెక్షన్లు ఇవి. మరి ఇన్ని సెక్షన్లు ఎందుకు నమోదు చేసిలో అది వాళ్ళకే తెలవాలి, నాకైతే అర్థమవుతలేదు. మరి జరిగిన ఇష్యూ ఏంటిది, ఇక్కడ ఏం జరుగుతున్నది అనే విషయాన్ని పక్కన పెడితే ఇంత దారుణంగా కూడా ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని చూడాలి. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడండి తెలంగాణ ప్రజలరా, ఇప్పటి వరకు మన ఛానల్ మీద కూడా రిపోర్ట్లు ఎంత భయంకరంగా కొడుతున్నారు అంటే YRTV news ఛానల్ ఉండనే ఉండద్దు, YRTV news ఛానల్కు ఉండద్దు అనేది ఒక కుట్ర జరుగుతుంది. ఏంది అంటే మనం ఆ మార్నింగ్ని స్టార్ట్ చేసిన కేవలం ఆరు నిమిషాలలోనే దాదాపుగా మూడు వందల నుంచి వెయ్యి వరకు వ్యూవర్షిప్, మినిమం ఐదు వందల నుంచి వెయ్యి దాటుతుంది. అలాంటిది ఇప్పుడు మనం ఇరవై నిమిషాలైనా కేవలం నూట యాభై. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రిపోర్ట్లు కొడుతున్నారు. YRTV news ఛానల్ అనేది ప్రజల దగ్గరికి వెళ్ళొద్దు, ప్రజల దగ్గరికి వెళ్తే పూర్తి స్థాయిలో నిజాలు తెలుస్తాయి, నిజాలు తెలిస్తే వాళ్ళకు వాస్తవాలు గ్రహించిన తర్వాత రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే ఏమైతుంది అంటే మళ్ళొక్కసారి వీళ్ళ మీద తిరుగుబాటు అవుతుంది. మార్పు మార్పు పేరుతోని అనవసరంగా మన జీవితాలను ఏంది ఖరాబ్ చేసుకున్నాం, ఎవడో చెప్పే మాటలు వినద్దు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మన జీవితాలు ఏందో మనమే చూసుకోవాలి, ఇంకెవరి మాట నమ్మద్దు. మనకు రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమ పథకాలు, రాష్ట్రానికి సంబంధించిన లబ్ధి ఏ విధంగా ఉంది, రాష్ట్ర పరిపాలన మన గ్రామంలో ఏ విధంగా ఉంది అని చూసుకోవాలని నేనే వస్తుంది. ఇప్పటి వరకు దీని మీద YRTV news ఛానల్ మీద నా మీద పెట్టిన కేసులే అక్రమం. నేను చెప్తున్నా కదా, న్యాయస్థానంలో న్యాయదేవత కళ్ళు గనక తెరిచి ఉంటే కన్నీళ్లతోని అరే బిడ్డ రంజిత్గా ఇగో ఇవన్నీ చూడలేకనే నా కన్నా కంతలు కట్టుకున్నారా అంటది కావచ్చు ఆ తల్లి పాపం. నిజంగా చెప్తున్నా, అంత ఘోరంగా అక్రమ కేసులు బనాయించడం ఒక ఎత్తు అయితే ఛానల్ మీద రిపోర్ట్ కొట్టి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లకుండా చేసే ప్రయత్నం కూడా జరుగుతున్నది. ఎంత హేమమైన చర్య అంటే ఇది అత్యంత అత్యంత ఘోరం.
అత్యంత భయంకరమైన ఘోరం ఇది. నేను చెప్తున్నా కదా, ఛానల్ మీద కూడా రిపోర్ట్లు కొట్టి ప్రజల్లోకి వెళ్లకుండా దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారంటే ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఇగో ఇది మొత్తం పూర్తి స్థాయిలో పబ్లిసిటీ కోసం మాత్రం జరిగే ఎత్తుగడ. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ప్రజలను డైవర్ట్ చేస్తున్నారు. ఏ విధంగా మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంత్రి చెప్తో కొడతా అన్నది కానీ, జడ్పీ ఇప్పుడు చైర్మన్లందరూ అవిశ్వాస తీర్మానానికి ఏర్పాట్లు కానీ, దాంతోపాటు బెదిరింపులు కానీ, కార్య బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ కార్యకర్తల మీద దాడులు కానీ, దాంతో పాటుగా Bharatiya Janata Party Congress party match fixing కానీ, ఇవన్నీ బయటికి రాకుండా హామీలు అనేది అమలు జరగట్లేదు కాబట్టి పూర్తి స్థాయిలో ఇగో ఇలాంటి పబ్లిసిటీ స్టంట్స్ ఇస్తాయి. ఇంకా ఘోరంగా ఉంటుంది. రేపు పొద్దుగల చూడు, కుర్చీ మడత పెడతా అనే తాతను తీసుకొచ్చింది ఇదే ఎంటర్టైన్మెంట్ ఛానల్, దానికి శాటిలైట్ ఛానల్ కూడా అంటే మొగ్గి తలొగ్గిన పరిస్థితి. కానీ ఇక్కడ తెలంగాణలో రైతాంగం చనిపోతుంది, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు, జర్నలిస్ట్ మీద అప్పటికే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నీ పూర్తి స్థాయిలో పక్కన పెట్టి కేవలం ఏంది అంటే వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం ఏ విధంగా మారిపోతుందో ఒకసారి మీరే ఆలోచించండి.